ఆస్ట్రాలజీలో మనకి ఉపగ్రహాలు అనే కాన్సెప్ట్ ఉంది. అవన్నీ కూడా ఫిజికల్ ప్లానెట్స్ కాదు, ఒక మ్యాథమెటికల్ పాయింట్స్ అని. అలాగే భృగుబిందు అనేది కూడా ఒకటి ఉంది. ఇది కూడా ఒక మ్యాథమెటికల్ పాయింట్. ఇది ఫిజికల్ ప్లానెట్ కాదు, but it has a very powerful influence over a human life. So మనిషి యొక్క జీవితం మీద ఇది ఎంతో ప్రభావాన్ని కలిగి ఉన్నది ఈ పాయింట్. ఇదే భృగుబిందు. ఈ భృగుబిందు ఏదైతే ఉందో ఇది ఇంతకుముందు దీని మీద నేను ఆల్రెడీ ప్రీవియస్గా వీడియో చేసినట్టున్నాను ఒక వన్ ఇయర్ బ్యాక్ అట్లాగా. అయితే దాన్ని కాన్సెప్ట్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇప్పుడు కూడా కాన్సెప్ట్ని ఒకసారి రివైండ్ చేద్దాము, ఎవరైతే ఆ వీడియో చూడలేదో లేదంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ కోసం. సో భృగుబిందు అనేది ఏంటి అంటే మన సోల్ లేదంటే లైఫ్ పర్పస్ ఏదైతే ఉందో దాన్ని ఇండికేట్ చేసేటువంటి ఒక మ్యాథమెటికల్ పాయింట్. అది ఫిజికల్ ప్లానెట్ కాదు, ఒక పాయింట్, బట్ ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అనేది మనకి చేస్తూ ఉంటుంది. ఈ పాయింట్ని మనం ఎలా తీసుకుంటాం అంటే గ్రహం రాహు ఉంటాడు కదా, రాహుకి అలాగే Chandra కి మధ్య ఉన్నటువంటి మిడ్ పాయింట్ ఏదైతే ఉందో దాన్ని భృగుబిందువుగా మనం తీసుకుంటాం. ఈ భృగుబిందువుని తీసుకున్నప్పుడు మనం కొన్ని విషయాలను మనం మైండ్లో పెట్టుకోవాలి. ఈ భృగుబిందువుని కన్సిడర్ చేసేటప్పుడు అది ఏ ఇల్లు అవుతుంది, ఏ హౌస్ అవుతుంది అనేది ఒకటి, ఆ హౌస్ లార్డ్ ఎవరు, రెండోది ఏ నక్షత్రం మీద ఉంది మూడోది, అండ్ నాలుగో పాయింట్ ఏంటంటే ఆ నక్షత్ర అధిపతి ఎవరు, అది నాలుగోది, అంటే ఏ పాదంలో పడ్డది అనేది కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది కొన్ని కొన్నిసార్లు. సో వీటన్నిటిని క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాత మనం భృగుబిందు ఒక రిజల్ట్ ఎలా ఇస్తుంది అనేది కూడా మనం చెప్పచ్చు. సో ఈ భృగుబిందు అనేది అఫ్కోర్స్ వెరీ వెరీ ఇంపార్టెంటే, ఎందుకంటే అది ఒక మన సోల్ డెస్టినేషన్ని రిప్రజెంట్ చేస్తుంది, మన లైఫ్ ఇండికేట్ మన లైఫ్ పర్పస్ని ఇండికేట్ చేస్తూ ఉంటుంది. ఓకే, ఒక ఎక్స్పీరియన్స్ మోడల్లో మనం మన లైఫ్ అంటే ఏంటి, జీవితం అంటే ఏంటి, అనుభవాలే జీవితం కదా, లేదు అంటే జ్ఞాపకాలే జీవితం. సో అవన్నీ కూడా ఎలా వస్తాయి, ఎక్స్పీరియన్సెస్ ద్వారా వస్తాయి. అది చూడడం ద్వారా కావచ్చు, వినడం ద్వారా కావచ్చు, అనుభవించడం ద్వారా కావచ్చు స్వయంగా. సో ఇట్లా ఎన్నో రకాలు ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా ఎక్స్పీరియన్స్డ్ బేస్డ్ ఉంటాయి కాబట్టి ఇదంతా కూడా ఏం రిప్రజెంట్ చేస్తాం, భృగుబిందువుని బట్టి మనం చెప్పచ్చు. ఇది ఎలా తెలుసుకోవాలి అనేది కనుక చూస్తే ఈ భృగుబిందువుని మనం మాన్యువల్గా క్యాలిక్యులేషన్ చేయాల్సినటువంటి పని అయితే లేదు నాకు తెలిసినంత వరకు. ఎందుకు లేదు అని అంటే ఇప్పుడు మనకి సాఫ్ట్వేర్స్ వచ్చాయి, ఈవెన్ ఫోన్లో యాప్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ మీరు వాటిలో చూస్తే బీబీ అని ఉంటుంది, బీబీ. సో బీబీ అని అంటే ఏంటంటే భృగు బిందు. ఓకే, కొన్ని సాఫ్ట్వేర్స్లో మనం చూస్తాము, జనరల్గా వాళ్ళు మెన్షన్ చేస్తారు. కొన్ని ఏంటంటే చార్ట్ మీదే వచ్చేస్తుంది, బీబీ అని, ఎండి అని ఇట్లాగా కావాల్సినవన్నీ వచ్చేస్తూ ఉంటాయి.
సో ఈ బీబీ పాయింట్ ఏదైతే ఉందో అది ఎక్కడుంది, ఏ రాశిలో ఉంది, ఆ ఏ నక్షత్రంలో ఉంది, ఆ నక్షత్ర అధిపతి ఎవరు, ఆ రాశి అధిపతి ఎవరు, ఓకే, వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, ఇట్లాంటివన్నీ కూడా మనం తీసుకోవాలి. ఈవెన్ పాదం కూడా కొన్నిసార్లు తీసుకోవాల్సి వస్తుంది. సో ఇట్లాగా మనం భృగుబిందుని ఐడెంటిఫై చేసుకోవచ్చు.
మనకి Astrolord Bytes అని చెప్పి మన డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి ఆ ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఆ ఛానల్లో ఏంటి అంటే మనం అండర్ థర్టీ సెకండ్స్ అంటే ముప్పై సెకండ్ల లోపల ఒక పొజిషన్ని, ప్లేస్మెంట్ని ఎలాగ ఒక ఎంటర్టైన్మెంట్ వ్యూలో అంటే ఒక మీమ్ లాగా మనం ఎంత బాగా అర్థం చేసుకో, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ప్లస్ ఈజీగాను అర్థం అవుతుంది మనం. సో ఒక మీమ్ టైప్లో ఆస్ట్రాలజీ మీమ్స్ అనుకోండి ఒక రకంగా చెప్పాలి అంటే. సో ఒక మీమ్ టైప్లో ఏంటి అంటే మనం దాంట్లో అందిస్తూ ఉంటాం అనమాట. ఓన్లీ షార్ట్స్ ఉంటాయి దాదాపుగా ఆ ఛానల్లో. సో వీలైనంత వరకు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that నేను కూడా డైలీ టూ డేస్కి ఒకసారి ఒక షార్ట్ని అయితే మాత్రం అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో అది గుర్తుంది కదా పేరు, Astrolord Bytes. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దయచేసి ఒకసారి డిస్క్రిప్షన్ని చెక్ చేయండి. సో ఒక చిన్న విషయం ఏంటి అంటే మన సబ్స్క్రైబర్స్ చాలా మంది నోటిఫికేషన్ అనేది రావట్లేదు మన వీడియో అప్లోడ్ చేసినప్పటికీ అనేది చెప్తూ ఉన్నారు. వీలైనంత వరకు ఒకసారి ఆ సబ్స్క్రైబ్ బటన్ లో పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, ఆ బెల్ ఐకాన్ ఒకసారి నొక్కి ఆల్ అనేదాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఒకసారి అదైతే మాత్రం చేయండి. అండ్ మీ లైక్స్ ఏవైతే ఉంటాయో అవి మనల్ని బూస్ట్ చేస్తూ ఉంటాయి. కంటెంట్ క్రియేటర్కి ఎవరికైనా సరే ఈ వ్యూస్ అనేవి చాలా ముఖ్యమైనవి. ఎందుకు డబ్బుల కోసం కాదు, ఎందుకంటే మన ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు. నేను ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, మానిటైజేషన్ ఇంకా అవ్వలేదు. కాబట్టి ఎన్ని వ్యూస్ వచ్చినా నాకు రూపాయి లాభం అనేది ఉండదు ఇన్ జనరల్లీ. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. వ్యూస్ అనేది ఏంటి అంటే నాకు వ్యూస్ వస్తే నలుగురు చూస్తున్నారు కాబట్టి ఇంకా మంచి కంటెంట్ అందించాలి అనేటువంటి ఆ ఉత్సుకత అనేది ఉంటుంది. ఎప్పుడైతే వ్యూస్ రావో నాకు కూడా ఎవరు చూడలేదు కదా, ఎంత మంచిది ఇచ్చినా కూడా ఎవరు చూడలేదు కదా, ఇంకేం చేస్తాం అన్నట్టుగానే ఉంటుంది ఎవరికైనా సరే సహజంగా. కాబట్టి వీలైనంత వరకు వ్యూస్ అనేది, లైక్స్ అనేది, కామెంట్స్ అనేది చేయండి. దానివల్ల ఏంటి అంటే మనకి నాకంటూ ఒక బూస్ట్ లాగా ఉంటుంది. సో that నేను కూడా మంచి కంటెంట్ని మీకు మీ ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుంది. సో దానికోసం మాత్రమే.
ఇప్పుడు భృగుబిందుకి సంబంధించినటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది ఎక్స్ప్లెనేషన్. సో ఇందాకే చెప్పాను కదా, అది ఆల్రెడీ వన్ ఇయర్ బ్యాక్ నేను కాన్సెప్ట్ ఎక్స్ప్లెనేషన్ అనేది చేశాను. ఆ వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో నేను ఇక్కడ ఐ కార్డ్లో కానీ లేదు అంటే కింద డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను, ఒకసారి అది చూడండి. సో ఎందుకంటే ఇది కాన్సెప్ట్ రివ్యూ మాత్రమే కాదు, ఇంకొన్ని పాయింట్స్ నేను యాడప్ చేస్తున్నా భృగుబిందుకి సంబంధించి. సో ఈ భృగుబిందు పాయింట్ ఏదైతే ఉందో ఇది ట్రాన్సిట్లో కూడా రిజల్ట్ ఇస్తుంది. అంటే మనకి జనరల్గా మన జాతక చక్రంలో భృగుబిందు పాయింట్ ఎక్కడ ఉంది అనేది, అండ్ అది ఏం చేస్తుంది, ఏ ఇంట్లో ఉంటే ఎలాగిస్తుంది, ఏ రాశిలో ఉంటే ఎలాగిస్తుంది, ఏ నక్షత్రం మీద ఉంటే ఎలా ఇస్తుంది, ఇలాంటివన్నీ కూడా నార్మల్ కాన్సెప్ట్, భృగుబిందు కాన్సెప్ట్ అది పక్కన పెట్టండి. అయితే ట్రాన్సిట్లో కూడా భృగుబిందు వర్క్ అవుతుంది. ఎలా వర్క్ అవుతుంది అనేది ఈరోజు మనం సో ఈరోజు మనం ఆ పాయింట్స్ని కూడా ఇంక్లూడ్ చేసి చెప్తున్నాను. సో అదే ఈ వీడియో. సో భృగుబిందు ట్రాన్సిట్ కాన్సెప్ట్లో అంటే గోచారంలో గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి తిరుగుతూ తిరుగుతూ ఏ గురువు, రాహువు, శనివు, కేతువు ఇలాంటి వాళ్ళు తిరుగుతూ తిరుగుతూ ఈ భృగుబిందు మీదకు వచ్చినప్పుడు ఎటువంటి రిజల్ట్ ఇవ్వచ్చు అనేది.
సో ఫర్ ఎగ్జాంపుల్ Jupiter ఉన్నాడు అనుకోండి, అత్యంత శుభగ్రహం, భారీ గ్రహము. ఓకే, అండ్ యా ఇది కనుక మన లైఫ్ పర్పస్ని ఇండికేట్ చేసేటువంటి భృగుబిందు పాయింట్ మీదకి వచ్చినప్పుడు అఫ్కోర్స్ అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వడం, ఈ లైఫ్ పర్పస్కి సంబంధించినటువంటి జ్ఞానాన్ని, అనుభవాలని ఇవన్నిటిని కూడా తీసుకురావడం అనేది చేస్తుంది. దాంతోపాటు ఎవరైతే మ్యారేజ్ ఇలాంటి విషయాలు ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారో, చేసుకోవాలనుకుంటున్నారో లేదా చూసుకుంటున్నారో వాళ్ళకి పెళ్ళి సెట్ కావడం, లేదంటే ఇన్కేస్ కొన్ని సందర్భాల్లో, కొన్ని రేర్ సందర్భాల్లో ఎవరైతే అది పంచమ స్థానం అయ్యి ఇట్లాగా, అంటే అటు అటు మన వ్యక్తిగత జాతకము, ఇటు గోచారరీత్యా గురువు కూడా అదే స్థానంలోకి రావడం, ఇట్లాగా ఈ రెండు కనుక ఎలైన్ అయ్యి మర్జ్ అయినాయి అంటే అది ఇంకా మంచి అద్భుతమైనటువంటి ఫలితం ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషికి అది ఫిఫ్త్ హౌస్ అయింది అనుకోండి కరెక్ట్గా. సో ఒక అబ్బాయి కోసం మగపిల్లాడు పుట్టడానికి చూస్తున్నారు, సో గురువు వచ్చాడు కరెక్ట్గా, సో పుత్ర సంతానం కలిగేటువంటి అవకాశం అనేది కొంతవరకు బాగుంటుంది. సో ఇట్లాగా అలాగే ధనం ధనం రావడం. అయితే ఇదేంటంటే మనం వ్యక్తిగతటువంటి జాతకం కూడా ఇంక్లూడ్ చేసుకొని, ఈ ట్రాన్సిట్ని కూడా ఇంక్లూడ్ చేసుకొని ఈ భృగుబిందువుని మనం క్యాలిక్యులేట్ చేసుకున్నప్పుడు అది మంచి అంటే కరెక్ట్ రిజల్ట్ ఇవ్వడానికి, అక్యురేట్ రిజల్ట్స్ అనేది ఇవ్వడానికి అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో ఆ రకంగా మనం చూసుకోవాలి. ఓకే, ఒకవేళ రాహు వచ్చాడు, సో ఎవరైనా పెళ్ళిళ్ళు ఇలాంటి సడన్ మ్యారేజెస్ ఇట్లాంటివి చేసుకో అంటే సడన్గా అప్పటికప్పుడు అయిపోతూ ఉంటుంది, ఏదో అనుకోకుండా వచ్చింది మంచి సంబంధం చేసేసాం ఇట్లా అంటారు కదా. సో ఇట్లాంటివన్నీ ఎలా వస్తాయంటే గురువు భృగుబిందు పాయింట్ మీద సంచారం చేస్తున్నప్పుడు, లేదంటే రాహు ఆ భృగుబిందు పాయింట్ని ఎక్కడి నుంచి అయినా చూస్తూ ఉన్నప్పుడు, ఆయనకి ఐదు ఏడు తొమ్మిది దృష్టిలు ఉన్నాయి కదా రాహుకి, అలాగా. లేదు ఒక మనిషికి భృగుబిందు పాయింట్ పదో ఇంట్లో పడింది, శతభిష నక్షత్రంలో పడింది, ఇప్పుడు రాహు నడుస్తూ ఉన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కుంభంలో రాహు నడుస్తూ ఉన్నాడు, ఇప్పుడు ఏమవుతుంది, అది పదో ఇల్లు అయింది. పదో ఇల్లు అంటే వృషభ లగ్నం అది పదో ఇల్లు అయింది. పదో ఇల్లు అంటే కెరియర్ కానివ్వండి, అతనికి వచ్చే నేమ్ కానివ్వండి, ఫేమ్ కానివ్వండి, పెద్ద రేంజ్లో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు కుంభం అనేది రాహుకి కంఫర్టబుల్ ప్లేస్, శతభిష నక్షత్రం ఆయనకి ఆయన సొంత నక్షత్రం, అది రెండు. అండ్ మూడోది అది పదో ఇల్లు అవుతుంది అంటే వాళ్ళు వృషభ లగ్న జాతకులై ఉంటారు. సో వృషభానికి రాహు నెగిటివ్ ఏం కాదు, పాజిటివ్ ప్లానెట్. కాబట్టి అక్కడ ఏం జరుగుతుంది, కెరియర్లో సడన్గా మంచి మార్పు చేర్పులు రావడం, కాకపోతే సడన్గా ఒక చిన్న బ్రేక్ లాగా అనిపించడం, ఇనీషియల్గా ఇబ్బంది పెట్టినప్పటికీ రాను రాను ఒక మంచి ఒక వైడ్ రేంజ్ ఆఫ్ రికగ్నైజేషన్ వచ్చేలాగా, లేకపోతే ఫారెన్ క్లయింట్స్ తోటి డీల్ చేసే విధంగా. సో ఇట్లాగే రకరకాలుగా వస్తూ ఉంటాయి. అలానే ఈ భృగుబిందు పాయింట్ అనేది నేను ఇందాక చెప్పింది అదే, భృగుబిందు పాయింట్ అనేది మనం జస్ట్ వరకు మనం వ్యక్తిగత జాతకం మాత్రమే కాదు, ట్రాన్సిట్ కూడా చూసుకుంటే రిజల్ట్ అనేది బాగా వస్తుంది. ఈవెన్ ట్రాన్సిట్లో గ్రహాల కదలికలు భృగుబిందు పాయింట్ మీదకి వచ్చినప్పుడు మనకి మార్పు చేర్పులు మన జీవితాల్లో జరిగేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అండ్ అదే గ్రహం యొక్క దశ కూడా మనకి జరిగిందనుకోండి, దశ అంతర్దశ ఇట్లాగా, లేదు ప్రత్యంతర దశ ఉందనుకోండి, ఫ్యూ మంత్సే, కానీ ఆ ఫ్యూ మంత్స్ కూడా చాలా బిగ్ ఇంపాక్ట్ అనేది, అంటే మనం చూడగలం, విజిబుల్గా ఉంటుంది, అనుభవించగలం అంటున్నాను. సో ఆ రకంగా కాబట్టి ఈ భృగుబిందు పాయింట్ని ట్రాన్సిట్లో కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఓకే, not only మన వ్యక్తిగత జాతకం, బట్ దాన్ని దీన్ని రెండింటిని అప్లై చేసుకొని అనాలిసిస్ చేసుకున్నప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది అనేది నా ఉద్దేశం. సో అది భృగుబిందు పాయింట్ని ట్రాన్సిట్లో కూడా మనం డెఫినెట్లీ చూసుకోవాలి. సో అలా చూసుకున్నప్పుడు అప్పుడు జరిగేటువంటి సంఘటనలు ఎంత బాధ పెట్టినా అది ఎందుకు జరుగుతున్నాయి అనేటువంటి అవేర్నెస్ మనకు ఉన్నప్పుడు అది బాధగా అనిపించదు. Saturn ఉన్నాడు అనుకోండి, భృగుబిందు పాయింట్ మీదకి Saturn వచ్చాడు అనుకోండి, మీ లైఫ్ పర్పస్ అనేది మీ శ్రమతోటి, మీ వృత్తితోటి, లేకపోతే మీరు చేసే గతంలో చేసినటువంటి పనుల వల్ల అది మంచి ఫలితమా చెడు ఫలితమా రావడము, దాని ద్వారా మీరు ఒక పాఠం నేర్చుకోవడం, దాని ద్వారా ముందుకు వెళ్ళడం, ఎక్కువ శ్రమ పడాల్సి రావడం, అసలు మీ జీవితం మీద మీ జీవిత సత్యం ఏంటి, లేకపోతే మీ జీవితం యొక్క పర్పస్ ఏంటి అనేది కొంచెం కఠినంగా చూపిస్తాడు. ఈవెన్ దో ఆయన ఎంత యోగకారకుడైనా Saturn వర్క్ చేసే విధానం ఒకేలా ఉంటుంది. కాకపోతే యోగకారకుడైనప్పుడు అదేంటి ఏమి చేయడు, మంచి చేస్తాడు అనేది కాదు. యోగకారకుడు అయినప్పుడు ఏంటి అంటే మంచి ఎలా చేస్తాడు అనేది ముఖ్యం. మంచి ఎలా చేస్తాడు అని అంటే ఆయన కొడతాడు, కొట్టడంలో ఆయన కొట్టే తత్వాన్ని కలిగి ఉన్నవాడు కొడతాడు. కాకపోతే ఆయన కొట్టినప్పుడు అవయోగిగా ఉన్నవాడు ఎవరైతే ఉన్నారో ద్వేషం పెంచుకుంటాడు. యోగి అంటే యోగకారకుడిగా ఉన్నవాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇతను కొట్టినా కూడా, అంటే Saturn కొట్టినా కూడా దాని నుంచి ఒక లెసన్ నేర్చుకుంటాడు. సో ఆ రకంగా యోగకారకుడు అండ్ అవయోగకారకుడు అవుతున్నాడే కానీ అక్కడ యోగకారకుడు అంటే కొట్టడం, కొట్టకుండా నన్ను దూతాడు ఇట్లాంటివి ఏమీ ఉండదు. ఎందుకంటే ఆ గ్రహానికి ఉన్నటువంటి తత్వం మెయిన్ కోర్ ఏంటి అంటే శ్రమ పెట్టడము, బాధకు గురి చేయడము, నిజాన్ని గ్రౌండ్ రియాలిటీని ఎత్తి కొట్టినట్టుగా చెప్పడం. సో ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి Saturn వచ్చినప్పుడు భృగుబిందు పాయింట్కి లైఫ్ పర్పస్ని ఆన్ గ్రౌండ్ రియాలిటీ హార్డ్ గ్రౌండ్ని చూపిస్తాడు. స్మూత్గా ఉండేటువంటి పేవ్మెంట్ని చూపించడు. అంత స్మూత్నెస్ ఏమీ ఉండదు, అన్నీ హార్డ్ హార్డ్గా ఉంటాయి, ఎగుడు దిగుడుగా ఉంటాయి. సో వాటి నుంచి మీ లైఫ్ పర్పస్ని మీరు మీకు మీరు రికగ్నైజ్ చేసుకునే విధంగా ఆయన మిమ్మల్ని ముందుకు తోస్తాడు. సేమ్ థింగ్ కేతు వచ్చినప్పుడు కూడా ఇంచుమించుగా ఇంతే ఉంటే బట్ Saturn కంటే కొంచెం ఇంకొంచెం ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈయన మెటీరియలిస్టిక్ వరల్డ్ కానివ్వండి, రిలేషన్స్ కానివ్వండి, వీటిని వీటి మీద కానీ లేదంటే వీటి నుంచి కానీ కొంతవరకు బ్రేక్ చేసేటువంటి, బ్రేక్ ఇన్ the sense విడిపోతారు ఇట్లాంటివి కాదు, అలా అర్థం చేసుకోమాకండి. So break in the sense మానసికంగా డిటాచ్మెంట్ అనేది రావడం, లేకపోతే ఆ వచ్చిన డిటాచ్మెంట్లోంచి మీకు ఒక లెసన్ రావడం, ఆ లెసనే మీ లైఫ్ పర్పస్. అంటే ఇవన్నీ టెంపరీ, ఇవన్నీ టెంపరీ, ఇది నా లైఫ్ పర్పస్, ఇది నా రెస్పాన్సిబిలిటీ, సో ఇది నేను ఫుల్ఫిల్ చేసేస్తాను అంతే, దాని నుంచి నేను ఏదో ఆశించను, ఇట్లాంటి కాన్సెప్ట్స్ అన్నీ ఇస్తాడు. ఎందుకంటే కేతు స్పిరిచువల్ ప్లానెట్ కాబట్టి కొంతవరకు. సో ఈ కేతు భృగుబిందు మీదకి వచ్చినప్పుడు కూడా మనం కొంచెం స్పిరిచువల్గా యాక్టివేషన్లో ఉండాలి. యాక్టివేషన్లో లేనప్పుడు కొద్దిగా ఇబ్బంది పెడతాడు. కాబట్టి ఇది ఒక కాన్సెప్ట్ కూడా జాగ్రత్తగా మనం మైండ్లో పెట్టుకొని ముందుకెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో ఈ రకంగా ట్రాన్సిట్లో కూడా మనం భృగుబిందు పాయింట్స్ని మిగిలిన గ్రహాలు చెప్పట్లేదు, ఎందుకంటే మిగిలిన గ్రహాలు మహా అయితే థర్టీ డేస్ లేకపోతే forty five days twenty eight days ఇట్లానే ఉంటాయి కాబట్టి అవి పెద్ద ఇబ్బంది ఏం లేదు. కాబట్టి యా భృగుబిందు పాయింట్ని అనాలిసిస్ చేసుకునేటప్పుడు ట్రాన్సిట్లో కూడా డెఫినెట్లీ చూసుకుంటూ ఉండండి. సో అది విషయం. అండ్ మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్గా ఉందనే అనుకుంటున్నాను. ఉంటే ఒక థమ్స్అప్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And thank you so much for watching. Thank you. నమస్తే. జై హింద్.